కదా, యోసేపు మీద జైల్లో ఉన్నటువంటి వార్డెన్ కంట కటాక్షము కలిగింది. కలిగిద్దా? కుదరదు, అసాధ్యం. కానీ దేవునితో ఉంటే గనక నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఎవరింట్లో పని చేస్తున్నా కూడా అంట నీ పై ఆఫీసర్ అంట నీ మీద జాలి చూపిస్తాడంట. ఎందుకమ్మా? ఇప్పుడు ఎంత ఇప్పుడు మన ఆఫీసర్ అంతా ఆఫీసర్ అందరూ ఎలా ఉన్నారు, సూపర్వైజర్లు అందరూ ఎలా ఉన్నారు, ఎంత పని చేసినా ఏమంటారు, అసలు పనే పని చేస్తూ చేస్తూ ఒక చేతులు ఊడినా కూడా ఏమంటారు తెలిసి పని అసలేమి మీకు అర్థం మాట వినండి. పని చేస్తూ చేస్తూ చేతులు ఊడిపోయిన అనుకోండి ఒకవేళ, అంటే అర్థం నాకు ఆ మాట అర్థం ఏంటి? అంత పని చేసినా కూడా ఏమంటారు తెలిసి పనేమి, చెమటంతా కారణం ఏమంటారు అసలు పనేమి. నువ్వు ఎక్కడైనా పని చేయి, వీధిలో చేయి, ఇంట్లో చేయి, ఉద్యోగంలో చేయి, ఆఫీసులో చేయి, ఏ ఆఫీసర్ కూడా నీ పనికి మెచ్చుకుని సెలవు ఏమి కప్పడు. ఎప్పుడు కప్పుతారో తెలుసా? ఇండిపెండెన్స్ డే వచ్చినప్పుడు, నువ్వు రిటైర్మెంట్ అయినప్పుడు, అప్పుడు తప్పితే మిగతా రోజు ఎలా వాడి అతని మాట ఎలా ఉంటుందంటే అతని మాట ఎలా ఉంటుందంటే దుర్భాషలు ఆడతాడు. అవునా కాదా? ఎప్పుడు కనికరం పుట్టింది వీళ్ళకి లోకస్తులకి? ఇండిపెండెన్స్ డే అన్నా రావాలి, రిపబ్లిక్ డే అన్నా రావాలి, నీ రిటైర్మెంట్ అయినా. ఎందుకని? ఎవరికి సన్మానం చేయకపోతే గవర్నమెంట్ అడిగిద్ది, అంత పనులు ఎవరు దొరకలేదా అంటారు మీకు. అందుకోసం ఎవరో ఒక పేరు పెట్టేసి సన్మానం. మరి రోజు అలా చూస్తారా? ఏం అరుపులు, ఏమి కేకలు అమ్మా ఉండదా మీకు? మీ పనోళ్ళకి మీ పై ఆఫీసర్కి మామూలు యుద్ధాలు ఉంటాయా? మామూలు యుద్ధం కాదు ఇక, అర్థమైందా? కానీ ఇక్కడ యోసేపు మీదంట కనికరం పుట్టిందంట. హల్లెలూయా. ఎవరికి పుట్టింది? పోతీఫరుకు పుట్టిందంట. చై చెరసాల అధికారికి కూడా కనికరము పుట్టిందంట. కారణం ఏంటంటే దేవుని బిడ్డలారా, యోసేపు దేవునితో ఉన్నాడు. హల్లెలూయా. దేవుని దగ్గర ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ఎస్తేరు చెరసాలలో వేయబడినట్టుగా, బంధింపబడినట్టుగా రాజుగారు అంతఃపురాన్ని తీసుకొచ్చినప్పుడు అంట చెరసాల మీద ఉన్నటువంటి ఆ ఖైదు అధికారిగా ఎవరైతే ఉన్నారో చూడండి దయచేసి ఎస్తేరు గ్రంథం గమనించి.